నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ZPHS హైస్కూల్లో సైన్స్ ఫేర్ ను ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ZPHS హైస్కూల్లో సైన్స్ ఫేర్ ను ఘనంగా నిర్వహించారు పాఠశాల సిబ్బంది. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఈ యొక్క సైన్స్ ఫేర్ ఎంతగానో దోహదం పడుతుందని ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు. విద్యార్థులు చేసినటువంటి సైన్స్ ఫేర్ ను తిలకించేందుకు నాగారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ చంద్రారెడ్డి, మాజీ వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్, మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, హెచ్ఎం రాములుతో కలిసి ఈ సైన్స్ ఫేర్ లో విద్యార్థులు నిర్వహించినటువంటి ప్రదర్శనను చూసి తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఈ సైన్స్ ఫేర్లు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. చదువు పట్ల ఆసక్తి, విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని ఈ సందర్భంగా సూచించారు. చెడు అలవాట్లకు బానిస కాకుండా మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి రావాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
అమ్మా ఎన్ని మన ఇండస్ట్రీ మొత్తం
సార్, ఇది కోరమండల్ ఎక్స్ప్రెస్ ఒడిశా ట్రైన్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని
అన్నా మా స్కూల్లో సైన్స్ ప్రోగ్రామ్ అట్లా అడ్డం మీరైతే
ఇది ఎలా వర్క్ అవుతుందంటే డ్రైవర్ స్టీరింగ్ దగ్గర ఉంటుంది. ఇది ఇంకా ఏదైనా ఆబ్జెక్ట్ కానీ లేదంటే కార్ కానీ బస్ కానీ ఎవరు వచ్చినా ఇది డిటెక్ట్ చేసి రెడ్ కలర్.
టైం పడుతుంది, వాళ్ళకి మరి
పేలుతుందా? పేలుతుందంట. వెనుక కూడా పోయాలి. వస్తుంది. అరే వస్తుంది, మళ్ళీ వస్తుంది. నాకు చాలా పోసి మీరు అన్నీ పోయాయి.
అమ్మా ఎన్ని మన ఇండస్ట్రీ మొత్తం
సార్, ఇది కోరమండల్ ఎక్స్ప్రెస్ ఒడిశా ట్రైన్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని
అన్నా మా స్కూల్లో సైన్స్ ప్రోగ్రామ్
ఇది
అట్లా అడ్డం అటు.
లేట్ అవుతుంది, టైం పడుతుంది.
పేలుతారా? పేలుతారంట. వెనిగర్ కూడా వేయాలి. వస్తుంది. అరే వస్తుంది, భలే వస్తుంది. నాకు చాలా పోసి మీరు అన్నీ వేయాలి. లెఫ్ట్
మెంతం కూర వన్ వీక్ అది.
దేంట్లో వేసి వండుకోవచ్చు?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.